ప్రభువునందు అత్యంత ప్రియులైన ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభువు నామమున మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినమున మన యొక్క వాక్య భాగము పరిశుద్ధ గ్రంథం బైబిల్లో సెలవిచ్చినట్లుగా ప్రసంగి గ్రంథము ఏడో అధ్యాయము ఎనిమిదో వచనము ప్రకారము సొలొమోను రాజు గారు చెప్పినట్లు కార్య ఆరంభము కంటే కార్య అంతము మేలు అని ఆరంభము అంతమును గురించినటువంటి విషయాలను మనము తలస్తూ ఉన్నాం. ఈ దినమున కూడా ఒక ప్రాముఖ్యమైనటువంటి యొక్క వ్యక్తిని గురించి మనము తలంచుదాం. మన యొక్క విశ్వాసులందరికీ కూడా మొట్టమొదటి విశ్వాస వీరుడు, దేవుని గ్రంథములో లెక్కించబడినటువంటి యొక్క వ్యక్తి అయినటువంటి యొక్క ఏబేలు గారి గురించి మనము తలంచవలసిన వారంగా ఉంటున్నాం. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఆదాము గారి యొక్క కుమారులు ఇద్దరు. మొదటగా మొదటిది కయీను, రెండో వ్యక్తి ఏబేలు. వీరిరువురి గురించి కొన్ని తలంపులను మనము ఈ దినమున చూసి మనం ఏ విధంగా ఉంటున్నాము అనేటువంటి యొక్క విధాన్ని మనం తలంచుదాం. నేను చదువుతున్నాను, గమనించండి. ఆదికాండము నాలుగో అధ్యాయము మొదటి వచనములో, ఆదాము తన భార్య అయిన అవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కని, యెహోవా దయ వల్ల నేను ఒక మనుషుని సంపాదించుకున్నాను నేను. గమనించినారా? మొట్టమొదటిగా దేవుడు ఆదామునకు అవ్వకు కుమారునిచ్చినాడు. ఆ కుమారుని పేరు కయీను. యెహోవా దయ వలన నేను ఒక మనుషుని సంపాదించుకున్నాను అంట. కయీను అంటే అర్థమైందంటే సంపాదించుకునుట. ఇంకొక మాట కూడా ఉంది, హంతకుడు అని, సాంపాద్యము పొందుట అనేటువంటి. మంచిదే, యెహోవా దయ వలన అతడు అనుగ్రహించబడ్డాడు. తర్వాత రెండో వచనంలో చూస్తే, తర్వాత ఆమె అతని తమ్ముడగు ఏబేలును కనెను. ఏబేలు గొర్రెల కాపరి, కయీను భూమిని సేద్యపరచువాడు. ఏబేలు అనేటువంటి యొక్క మాటకు వచ్చినట్లయితే ఏబేలు అనగా అస్థిరత, వ్యర్థమైన లేక సిలువ వేయబడినటువంటి వాడు అని. మనందరికీ ఏబేలు గారి గురించి చాలా విషయాలు తెలుసు. కొంతకాలమైన తర్వాత వీరిద్దరూ కూడా దేవునికి అర్పణం తీసుకొచ్చినారు. మొట్టమొదటిగా కయ్యీనే అర్పణం తీసుకొని వచ్చినాడు. మూడవ వచనం ప్రకారం కొంతకాలమైన తర్వాత కయీను పొలములో కొంత యెహోవాకు అర్పణగా తీసుకొచ్చినాడు. ఆ తర్వాత ఏబేలు కూడా తన మందలో తొలుచూలున పుట్టిన వాటిలో కొవ్విన వాటిని కొన్నిటిని తెచ్చెను. యెహోవా ఏబేలును అతని అర్పణమును లక్ష్య పెట్టెను. గమనించండి, ఇద్దరు వ్యక్తులు దేవునికి అర్పణం తీసుకొచ్చినారు. కయీను యొక్క అర్పణము దేవుడు అంగీకరించలేదు. ఏబేలు యొక్క అర్పణము దేవుడు అంగీకరించినాడు. కారణం ఏమై ఉండవచ్చును?
ఎందుకు అని అర్పించ అంగీకరించలేకపోయి ఉంటాడు? మనం రకరకాల విధాలుగా తలంచవచ్చును, మంచిదే. కానీ దేవుని వాక్యములో వ్రాయబడినటువంటి విషయము, దేవుని బిడలారా, మన అర్పణము కంటే మన జీవిత విధానము, మన యొక్క విశ్వాస జీవితం అనేది ముఖ్యమైనటువంటిది. అది లేకుండా మనము ఎన్ని అర్పణలు చేసినా, ఎంత తీసుకొచ్చి దేవునికి అర్పించినా అది కరెక్ట్ కాదు. అందుకనే దేవుని వాక్యములో కయీను యొక్క అర్పణము దేవుడు ఎందుకు అంగీకరించలేదు అని అంటే, ఇతని గురించి యోహాను భక్తుడు ఈ విధంగా వ్రాస్తూ వచ్చినాడు. మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయము, మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయములో దేవుని దాసుడు యోహాను గారు ఇతని గురించి ఈ విధంగా వ్రాసినాడు. నేను చదువుతున్నాను, గమనించండి. పన్నెండవ వచనము, మనము కయీను వంటి వారమై ఉండరాదు. వాడు దుష్టుని సంబంధి అయి తన సహోదరుని చంపెను. వాడు అతన్ని ఎందుకు చంపెను? తన క్రియలు చెడ్డవనియు తన సహోదరుని క్రియలు నీతిగలవై ఉండుననే. కాబట్టి కయీను అనేటువంటి వాడికి వాడు దుష్టుని సంబంధి అంట. దుష్టుడు అంటే అతని యొక్క జీవిత విధానము సరిగా లేదు. దుష్టుడు, సైతానుకు మరొక పేరు ఏంటంటే దుష్టుడు అని చెప్పేసి. అందుకనే తన యొక్క అర్పణము తీసుకొచ్చినాడు, కానీ అతని జీవితము లేక అతని క్రియలు, అతని యొక్క వ్యక్తిత్వము సరైనదిగా లేదు. ఈ దినాల్లో కూడా చాలాసార్లు కయీను లాంటి వాళ్ళంగా ఉండగలం. అందుకనే దేవుడు నాలుగో అధ్యాయము ఆదికాండము నాలుగో అధ్యాయంలో ఈ విధంగా చెప్పబడుతూ ఉంది. నాలుగు ఏడులో, నీవు సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపం పొంచి ఉండును, నీ ఎడల దానికి వాంఛ కలుగును, దానిని నీవు దాన్ని ఏలుదువు. కాబట్టి కయీను యొక్క క్రియలు సత్క్రియలు, మంచి క్రియలు లేవు. వారి యొక్క జీవితము మంచిది కాదు. అతని యొక్క అర్పణ తీసుకొచ్చాడు. అందుకనే తన సహోదరుని మీద కోప్పడ్డాడు, వాడు దుష్టుడు. అందుకనే ఇట్లాంటి యొక్క జీవితం కలిగి మనము ఎన్ని అర్పణములు అర్పించినా, ఎంత చేసినా కూడా అవి దేవునికి అర్పితముగా ఉండవు, అంగీకారంగా ఉండవు. ఇది కయీను యొక్క విషయంలో కొన్ని క్లుప్త చరిత్ర. ఏబేలు యొక్క విషయానికి వస్తే నాలుగవ వచనంలో ఏబేలు కూడా తన మందలో తొలుచూలున పుట్టిన వాటిలో కొవ్విన వాటిని కొన్ని తెచ్చినాడు. తొలు యో ఏబేలు యొక్క జీవిత విధానము ఏ విధంగా వ్రాయబడి ఉంటుంది? ఏబేలు యొక్క జీవిత విధానము ఏ విధంగా ఉన్నది అని అంటే హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో నాలుగో వచనంలో దేవుని దాసుడు పౌలు గారు ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నాడు. దయచేసి గమనించండి. విశ్వాసమును బట్టి ఏబేలు కయీని కంటే శ్రేష్టమైన బలిని అర్పి దేవునికి అర్పించను. గమనించండి, విశ్వాసమును బట్టి, విశ్వాస వీరుడు ఇతను.
మన విశ్వాసులందరికీ మొట్టమొదటివాడు, పెద్దవాడు ఎవరు, మంచి వ్యక్తి అని అంటే ఏబేలు. అందుకనే ఏబేలు ఎవ- విశ్వాసమును బట్టి ఏబేలు అంటే దేన్ని పట్టుకున్నాడు? దేవునికి అర్పణం అర్పించడానికి ముందు అర్పణం కంటే నీ యొక్క జీవితం విశ్వాసమును బట్టి. అందుకనే విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉంటే అసాధ్యము అని రాయబడింది. కాబట్టి ఏబేలు విశ్వాసం కలిగినటువంటి వాడు. ఇంకా చదువుతున్నాం, గమనించండి. కయీని కంటే శ్రేష్టమైనటువంటి బలి అర్పించాడు. అక్కడ కొవ్విన వాటిని ఉంది, ఇక్కడ శ్రేష్టమైనటువంటి వాడు దేవునికి అర్పించినాడు. మనం అర్పించేటువంటిది ఎవరికి అని అంటే ఏదో మనుషులకని కాదు, దేవునికి. దానికంటే ముందు దేవుని యందు విశ్వాసం కలిగినటువంటి వ్యక్తి తాను అర్పించేది దేవునికి అన్నటువంటి విధానంలో దేవునికి ఏది అర్పించాలా, ఏ విధంగా అర్పించాలన్నటువంటి యొక్క అతని అర్పణను గురించి మాట్లాడుతున్నాడు దేవుడు.